హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Dhana Dhan Family. ఇది కనుమ రోజు తీసిన వీడియో ఫ్రెండ్స్. కనుమ రోజు చికెన్ దమ్ బిర్యానీ చేశాను ఇంట్లో. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మంచిగా ఎక్కడ ముద్ద అనేది లేకోకుండా పొడి పొడిలాడుతా మనకి బయట కొన్నట్టే ఉంటుంది. ఎక్కువ స్పైసీ లేకుండా నార్మల్ స్పైసీతో టేస్టీగా చాలా బాగుంది. మనకి ఈ రైసు పొడి పొడిలాడుతా చూసారు ఎంత బాగా ఉడికిందో, ముద్దలా అవ్వకుండా మనకి చికెన్ కూడా చక్కగా బాగా జ్యూసీగా టేస్టీగా బాగా ఉడికింది. దీన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ లెగ్ పీసులు తీసుకున్నాను. ఒక 5 వచ్చాయి హాఫ్ కేజీకి. దాన్ని క్లీన్ చేసుకొని ఘాట్లు పెట్టుకుని ధనియాలు జీలకర్ర వేయించుకొని పొడి చేసుకున్నాను. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు లెగ్ పీసులు అన్నీ క్లీన్ చేసుకొని ఘాట్లు పెట్టేసుకొని ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూను సాల్ట్, ఒక స్పూన్ కారము, ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక 2 స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి వేసుకొని ఈ మసాలా మొత్తం మనకి ఈ చికెన్ లెగ్ పీసులకి పట్టేదాకా బాగా మసాజ్ చేయాలి. ఈ మసాలా మనకి లెగ్ పీసులకి బాగా పడితే టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇదంతా బాగా పట్టాలి. ఇలాగా కంటిన్యూ ఒక 2 నిమిషాల దాకా మసాజ్ చేసుకోవాలి చికెన్కి. ఒక స్పూను చెక్క లవంగాల పొడి, గరం మసాలా పొడి వేసుకున్నాను. దాన్ని కూడా వేసుకొని మనకి లెగ్ పీసులకు పట్టేలా బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక గుప్పుడు పుదీనా, ఒక గుప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. ఒక 2-3 పచ్చిమిర్చి చీలికల్లా కట్ చేసేసుకోవాలి. ఒక 5-6 స్పూన్లు పెరుగేసుకుంటున్నాను. ఇది మామూలుగా పెరుగు, పుల్లటి పెరుగు కాదు. వేసుకొని ఈ పెరుగు అంతా మనకి చికెన్కి పట్టేలా బాగా కలుపుకోవాలి. పెరిగేసుకొని మనకి ఇలా బాగా కలిపి పెట్టుకోవాలి. పెట్టేసుకొని బ్రౌన్ ఆనియన్స్ ఒక గుప్పుడు వేసుకున్నాను. ఇప్పుడు ఒక నిమ్మకాయ కట్ చేసేసుకొని ఆ రసం పోసుకుంటున్నాను. ఒక నిమ్మకాయ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక గరిట మనకి ఆనియన్స్ వేయించుకున్న ఆయిల్ ఉంది కదా, ఆయిల్ ఒక గరిట నూనె వేసుకొని బాగా కలుపుకొని దీన్ని ఒక 3-4 గంటలు మనం ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో కాదు, మామూలు ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకొని ఒక 2-3 గంటలు మనం ఈ చికెన్ని నానబెట్టుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇది నానేలోపు నేను అర కేజీ చికెన్కి అర కేజీ బియ్యం తీసుకున్నాను. బాస్మతి రైస్ క్లీన్ చేసేసుకొని వాటర్ పోసుకున్నాను. దాల్చిన చెక్క, లవంగ, జాపత్రి, ఇంకా యాలకులు, మరాఠీ మొగ్గ, షాజీరా, మిరియాలు, లవంగాలు ఒక 4-5 లవంగాలు వేసుకొని కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. ఇప్పుడు ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి ఆ వాటర్ అంతా బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు రైస్కి వాటర్కి సరిపోను సాల్ట్ వేసుకోవాలి. 2 స్పూన్స్ నేను సాల్ట్ వేసుకున్నాను. మనకి రైస్కి కూడా వాటర్, అదే రైస్కి వాటర్ కలిపి వేసుకోవాలి సాల్టు, అప్పుడు రైస్కి బాగా పట్టిద్ది. ఇప్పుడు నిమ్మకాయ ఒక అరచెక్క నిమ్మరసం కూడా వేసుకున్నాను. వేసుకొని ఒక స్పూను ఆయిల్ కూడా వేసుకున్నాను. ఆయిల్ వేసుకుంటే మనకి రైస్ ఎక్కడ మెతుకు మెతుకు అంటుకోకుండా పొడి పొడిలాడుతూ వచ్చిద్ది. నిమ్మకాయ వేసుకోవటం వల్ల మనకి రైస్ తెల్లగా వస్తుంది, మసరుగా లేకుండా. ఇది ఒక హాఫ్ అన్ అవరు ఈ వాటర్ అంతా మనకి మసాలాలు వేసాం కదా, ఆ మసాలాలు మొత్తం మనకి రైస్లోకి దిగిద్ది. హాఫ్ అన్ అవర్ తర్వాత నేను స్టవ్ వెలిగించి ఇంకా గిన్నె పెట్టేసుకున్నాను. ఈ రైస్ ఉడికేలోపు ఫ్రిడ్జ్లోంచి చికెన్ తీసి బయట పెట్టేసుకున్నాను. మనం దమ్ చేసుకోవడానికి తీసుకునే గిన్నెకి అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలి. దానికి అడుగున కొంచెం నెయ్యి అప్లై చేసుకున్నాను. ఇంకా లెగ్ పీసులన్నీ మనం దాంట్లో వేసేసుకుంటున్నాము. వేసుకొని ఆ మసాలా మొత్తం దాని మీద వేసుకుని అంతా నీట్గా సర్ది పెట్టుకోవాలి చికెన్ని. ఎలా సర్ది పెట్టుకున్న తర్వాత ఇంకా రైస్ మనకి 60% ఉడికితే సరిపోయిద్ది. 60% ఉడికింది అనుకో ఇంకా 40% మనకు దమ్లో ఉడికిద్ది. ఇదిగోండి ఇలా చూపిస్తున్నా, ఇలా ఉడికితే సరిపోయిద్ది. ఇంకా ఒక స్టెయినర్ తీసుకొని ఇంకా వాటర్ అంతా ఇలాగా తీసేసుకొని మనకి ఆ చికెన్ మీద వేసుకోవాలి. రైస్ అంతా ఎక్కువ మరి ఎక్కువ ఎక్కువగా వేసుకోకూడదండి. మనకి దమ్ చేయడానికి విశ్రాంతిగా ఉండే పెద్ద గిన్నె తీసుకోవాలి. ఇరుగ్గా ఉన్న గిన్నె తీసుకుంటే మనకి రైస్ చక్కగా పొడి పొడిలాడతా రాదండి. ఇంకా రైస్ మొత్తం ఇలా వేసేసుకున్నాను తీసుకొని మొత్తం. తర్వాత బ్రౌన్ ఆనియన్స్ వేసేసుకుంటున్నాను. ఇలా బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. తర్వాత కాజు ఫ్రై చేసుకున్న కాజు కూడా వేసుకున్నాను. ఫ్రై చేసుకుని వేసుకొని మనం రైస్ ఉడకబెట్టుకున్న వాటర్ ఉంది కదా, ఆ వాటరు ఒక టీ గ్లాసు వాటర్ పోసేసుకుంటున్నాను. ఇలా పోసుకొని ఒక స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని పైన ఇప్పుడు గరం మసాలా ఉంది కదా, ఒక చిటికెడు గరం మసాలా పైన అలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఇప్పుడు నేను ఫుడ్ కలరు వేసుకోవట్లేదు. ఇంకా పాలల్లో కొంచెం పసుపు వేసుకొని ఆ వాటర్ పోసేసుకున్నాను. ఇంకా దీనికి మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. దమ్ పెట్టుకోవటానికి పైన మనకి బరువుగా ఉండేది పెట్టుకోవాలి, ఆవిరి అనేది ఎటు పోకుండా. ఇప్పుడు నేను రైస్ ఉడికిచ్చిన గిన్నె ఉంది కదా, వాటర్ గిన్నె, అది పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించుకొని తర్వాత మనకి మీడియం ఫ్లేమ్లో చూపిస్తున్నట్టుగా సిమ్లో పెట్టేసుకోవాలి. దీన్ని ఒక 20 నిమిషాలు ఇలా దమ్ చేసుకోవాలి. మొత్తం 30 నిమిషాలు దమ్ చేసుకున్న తర్వాత కిందకి దించేసేసి ఒక 5 నిమిషాలు ఆరనిచ్చి ఇంకా మనం గంటి పెట్టి ఇలాగా చెక్ చేసుకోవాలి. ఎలా వచ్చిందో చూసుకోవాలి. చికెన్ దమ్ బిర్యానీ అయితే బాగుందండి. చక్కగా ఎక్కడ ముద్దగా లేకోకుండా ఇలాగ చూసారు ఎంత పొడి పొడిలాడితే ఎంత బాగా వచ్చిందో. మనకి నిజంగా బయట రెస్టారెంట్లో తెచ్చుకున్నట్టే ఉంది. టేస్ట్ అయితే బాగుంది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.